Welcome to Vision5TV. Pan India star Prabhas నటిస్తున్న కల్కి 2898 AD trailer social మీడియాలో రికార్డులను క్రియేట్ చేస్తుంది. ముఖ్యంగా ట్రైలర్లో కనిపించే కొన్ని విజువల్స్ హాలీవుడ్ రేంజ్లో ఉంటున్నాయంటూ ఆడియన్స్ ప్రశంసిస్తున్నారు. ఇక ట్రైలర్లో భైరవ్ను ప్రేమించే అమ్మాయి పాత్రలో దిశా పటాని కనిపించింది. తాజాగా ఈ బ్యూటీ బర్త్డే కావడంతో కల్కి టీం తన ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేసింది. కల్కి చిత్రంలో దిశ రోక్షి అనే పాత్రను పోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. తాజాగా రిలీజ్ చేసిన పోస్టర్లో దిశ లుక్స్ అదిరిపోయాయి. ట్రైలర్ను గమనిస్తే ప్రభాస్ను ప్రేమించే అమ్మాయి రోలర్లో దిశ నటిస్తుందని తెలుస్తుంది. కానీ సినిమాలో ఏదైనా ట్విస్ట్ ఉంటుందా అనే ఆడియన్స్ అనుకుంటున్నారు. ఎందుకంటే ట్రైలర్లో ఓ ఫైట్ సీన్లో కూడా దిశ కనిపిస్తుంది. ఇక ప్రభాస్ దిశ మధ్య ఓ రొమాంటిక్ సాంగ్ కూడా ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవల ఇటలీలోని ఓ బీచ్లో ఈ సాంగ్ను షూట్ చేశారు. ఇప్పుడు తీసుకున్న ఫోటోలను కూడా దిశ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ చిత్రంలో ప్రభాస్ సరసన దీపికా పదుకొనే తులసర నటిస్తుంది. అలానే అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం వంటి స్టార్లు ఇందులో నటిస్తున్నారు. ఈ మూవీకి నాగాశ్విన్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ భారీ బడ్జెట్ చిత్రాన్ని వైజయంతి మూవీస్ నిర్మిస్తున్న సంతోష్ నారాయణ సంగీతం అందిస్తున్నారు. కల్కి 2898 AD June 27న పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతుంది. ఇక ప్రభాస్ కెరియర్ విషయానికి వస్తే బాహుబలి 2 తర్వాత ఆ రేంజ్ బ్లాక్ బస్టర్ అయితే దక్కలేదు. ఆ తర్వాత వచ్చిన సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ ఫ్యాన్స్ను నిరాశపరిచాయి. ఇక ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో చేసిన సాలార్ సినిమా హిట్ అయింది. కానీ బాహుబలి 2 రేంజ్లో బ్లాక్ బస్టర్ అయితే కాదు. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ అందరి చూపు ప్రస్తుతం కల్కి పైనే ఉంది.